దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి వినాయక చవితి వేడుకలకు ముస్తాబైంది. వివిధ ప్రాంతాల్లో గణనాథుని కొలువుదీర్చి వినాయక చతుర్థి ఘనంగా సంప్రదాయ పద్ధతిలో వైభవంగా జరపడానికి ప్రత్యేక చలవు పందిళ్లు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలంకరణలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. వినాయక విగ్రహాలను తమ తమ ప్రాంతాలకు తరలించుకుపోతూ జై గణేశ అంటూ నినాదాలు చేస్తూ యువత ఆనందోత్సాహాలతో చవితి వేడుకలకు సన్నద్ధమవుతున్నారు. వినాయక చవితి ఏర్పాట్లతో వాడవాడలా సందడి వాతావరణం నెలకొంది. ఆబాలగోపాలము వినాయక చవితి వేడుకలకు జై బోలో గణేష్ మహారాజ్ అంటూ చవితి ఉత్సవాలకు విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. గత నాలుగైదు రోజులుగా వివిధ ప్రాంతాల్లో వినాయక చవితి కమిటీలు ఏర్పాటు చేస్తున్న ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తిలో వినాయక చవితి ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు పెద్ద ఎత్తున చేపట్టారు. స్థానిక బేరివారి మండపం, పెళ్లి మండపం తదితర ప్రాంతాల్లో ప్రత్యేక చలవు పందిళ్లు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలంకరణలు చేసి ప్రత్యేక పుష్పాలతో గణనాథుని వేదికలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. పట్టణంలోనూ పరిసర గ్రామాల్లోనూ గణపతిని కొలువుదీర్చే మూలస్థానాలను సుందర శోభితంగా ప్రత్యేకమైన ఆకర్షణ ఉండేలా తీర్చిదిద్దుతున్నారు. కొన్ని చోట్ల యువత తమ తమ గణనాథులను ప్రత్యేకంగా ఉండేలా చేస్తూ గణనాథుని ద్వారా సమాజానికి మంచి సందేశమించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. కొందరు సైన్స్ విజ్ఞానాన్ని, మరికొందరు సామాజిక సేవాభావాన్ని, ఇంకొందరు లోకం తీరును చాటే విధంగా ఎవరికి వారు ప్రత్యేకంగా గణనాథులను తీర్చిదిద్ది కొలువు తీర్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. తమ తమ వీధుల్లోనూ సందుల్లోనూ వేదికలతో పాటు వీధి మొత్తము విశేష అలంకారాలు చేసి తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. శ్రీకాళహస్తి బైపాస్ మార్గంలోని వినాయక విగ్రహాల తయారీ చోటు నుంచి విగ్రహాలను తమ తమ ప్రాంతాలకు తరలించుకు వెళుతున్నారు. వినాయకులకు పూజ చేసి క్రేన్ల ద్వారా ట్రాక్టర్ ఎక్కించి జై గణేశ అంటూ తమ గ్రామాలకు తీసుకుని వెళుతున్నారు. వినాయక కమిటీలు తమ గణనాథులను కొలువుదీర్చి మూడు రోజుల నుండి ఐదు రోజుల పాటు, తొమ్మిది రోజుల పాటు వినాయక ఉత్సవాలు జరిపేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వినాయక చతుర్థి ఉత్సవ ఏర్పాట్లతో అటు పట్టణం ఇటు గ్రామాల్లోనూ సందడి వాతావరణం నెలకొంది.
ఏరియా నుంచి మేము ప్రతి సంవత్సరం ఒక పది సంవత్సరాలుగా ఇక్కడ బొమ్మ కొనుగోలు చేస్తున్నాము. గత పది సంవత్సరాలుగా ఇక్కడ బొమ్మ అనేది మేము ఇక్కడ నుంచి తీసుకో తీసుకొని పోతా ఉన్నాము. ఈసారి కూడా మంచి రీజనబుల్ రేట్స్కి ఇచ్చారు. మేము వచ్చి మూడు రోజులు వినాయక చవితి అనేది చేస్తా ఉన్నాము. ఫస్ట్ రోజు వచ్చి వినాయక చవితి, సెకండ్ రోజు వచ్చి అన్నదాన కార్యక్రమం, మూడో రోజు వచ్చి నిమజ్జనం చేస్తున్నాము. ఈసారి మంచి రీజనబుల్ రేట్స్కి ఇచ్చారు, బాగుంది. మాది పదహైదు వేలు పడింది. కష్టపడిన దానికి వాళ్ళు కష్టపడిన దానికి బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
రీజనబుల్ అన్నాడు.
మంచి రీజనబుల్ రేట్స్కి ఇచ్చారు.
చవితి వేడుకలు ఎలా?
చవితి వేడుకలు అనేది అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి కాళహస్తి మా కొండమెట్ట ఏరియాలో. ప్రతి సంవత్సరం పది సంవత్సరాల నుంచి బాగా గ్రాండ్గా చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఇంకా కొంచెం మెరుగ్గా చేయాలనేసి ఆలోచిస్తాం.
ఏం కార్యక్రమాలు చేస్తారు?
అన్నదాన కార్యక్రమము, నెక్స్ట్ వచ్చేసి ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇవన్నీ పెట్టాలనుకుంటాం.
పుట్టి కార్యక్రమం.
పుట్టి కార్యక్రమం.
చేయాలనుకుంటాం.
శ్రీ కొండమిట్ట వినాయక చవితి బ్రహ్మోత్సవం జరుగు జరుగుతున్నది. మిట్టగనే దగ్గర రీజనబుల్గా రేట్లు ఒక పది సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాము. రేట్లు కూడా పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా మెరుగ్గానే ఉన్నాయి. అది మూడు రోజులు ఉత్సవం చేసుకుంటామని ఆలోచన. ఫస్ట్ వచ్చి ఉట్టి కార్యక్రమము, రెండో రోజు వచ్చి అన్నదానము, మూడో రోజు వచ్చి నిమజ్జనం కోరుకుంటున్నాము. కొండమిట్ట మిత్రబృందం.
ఎంత ఖర్చు పెడుతున్నారు? ఎంత?
ఖర్చు అనేది దగ్గర దగ్గర ఒక నలభై వేల నుంచి యాభై వేలు దాకా అవుతుంది. ఇటు వచ్చి మనపు కొండమిట్ట పాల్ డిపో కాడ నుంచి మా పిల్లారి టెంపు గుడి దగ్గర నుంచి లైట్ డెకరేషన్ వస్తుంది, ఆర్చ్ వస్తుంది, మళ్ళీ వచ్చి పూజా క్రమ కార్యక్రమాలు ఉంటాయి, కల్లాటో అభిషేకాలు, మళ్ళా
సాంస్కృతిక కార్యక్రమాలు.
మళ్ళీ వచ్చి అదే ఆట పోటీలు ఉంటాయి. అట్టా చేసుకుంటా ముందే ఒకరోజు ముందుగానే స్టార్ట్ చేస్తాం. రేపు నుంచి ఉత్సవం స్టార్ట్ అవుతుంది, మూడు రోజులు ముగింపు. రేపు వచ్చి స్టార్టింగు, మరుసటి రోజు వచ్చి అన్నదాన కార్యక్రమం, మూడోది వచ్చి నిమజ్జనం ఉంటుంది. దానికి కంది ఇచ్చినారు వాళ్ళు రెండు వందల పదహారు ఒకరు, ఐదు వందల పదహారు ఒకరు. మేమే ఇబ్బంది పెట్టకుండా మేమే మా పిల్లకాయలు వేసుకొని తల అందరం షేర్ చేసుకొని బాగా ఘనంగా చేయాలని కోరుకుంటున్నాం.